Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు మన ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన ప్రభుత్వం అని ఆశతో చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అయితే వచ్చిందండి సీతక్క గారి దగ్గర నుంచి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేసి గతంలో ఇచ్చిన దానికంటే ఈసారి డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. సో మొత్తంగా అందరికైతే ఇస్తుందంటే అందరికైతే కాదండి, కొంతమందికి, మరి కొంతమందికి ఏ రోజు నుంచి ఇస్తుంది. అదేవిధంగా మనకి పాత బకాయిలు ఏమైనా ఇచ్చే అవకాశం అయితే ఉందా, లేదంటే ప్రజెంట్ ఏదైతే నెల ఉందో మనకి డిసెంబర్ దీంట్లోనే మార్పులు చేస్తున్నారు ఏందని చాలా మందికి అయితే తెలియదండి. సో మొత్తంగా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజున తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో మన ఆసరా పెన్షన్దారులకైతే ఎందుకు ఇంత లేట్ అవుతుంది, దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. అలాగే మన ఆసరా పెన్షన్దారులు అయితే వీడియోని ఒక లైక్ చేసి ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే ఎలాంటి పట్టింపు అయితే లేదంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఆసరా పెన్షన్దారులకైనా ఇతరులకైనా హామీ ప్రకారంగా ఇవ్వడం అయితే జరిగింది. ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వం మనకైతే 2 సార్లు గెలిచినా సరే ఆ విధంగా అయితే చేసింది. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్క నెల కూడా డబ్బులు అయితే రాలే. ప్రభుత్వం మారిపోయి ఇప్పుడు దాదాపు సంవత్సరం అయిపోయింది కాబట్టి అయినా సరే ఇప్పటివరకు అయితే ఒక్క రూపాయి రాలేదని చాలా మంది అయితే ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే 12వ తారీఖున వచ్చేసి మనకి గురువారం రోజున మన తెలంగాణలో ఉన్న 2,92,000 మంది ఆసరా పెన్షన్దారులకైతే 4016 రూపాయలు ముందుకు వచ్చేసి మనకి వృద్ధులకైతే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. దాని తర్వాత వచ్చేసి మనకైతే జనవరి నెల నుంచి వికలాంగులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి గతంలో 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ఇచ్చామని చెప్పారు కదా, అదే విధంగా అయితే ఇస్తారట. ముందుగా వచ్చేసి ఈ డిసెంబర్ నెల ఏదైతే పెన్షన్ అయితే వస్తుందో దీంట్లో మాత్రం వృద్ధులకి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఇది ఒక ట్రయల్ అయితే అనుకోవచ్చు. ఎందుకంటే మనకి అంతమందికి ఒకేసారి ఇవ్వడం కంటే ఈసారి వచ్చేసి వృద్ధులకైతే ఇచ్చిన తర్వాత మిగతా నెల ఏదైతే కొత్త సంవత్సరం వస్తుందో అప్పటి నుంచి పూర్తి స్థాయిలో అందరికీ ఇస్తున్నామని మనకి అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ నెల ఎవరైతే వృద్ధులైతే ఉన్నారో పెన్షన్ తీసుకునే ముందు మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది మీరైతే చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే విత్డ్రా అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you. జై హింద్.